ఆ రోజు ఆ భర్త తన భార్య దగ్గరకు వచ్చాడు. వచ్చి నీకు విషయం చెప్పాలి అని అన్నాడు. ఏమిటండి? ఇది నీకు నాకు మధ్య మాత్రమే ఉండాలి, ఎవరికి తెలియకూడదు. చెప్పండి. ఏమీ లేదు, నువ్వు చాలా అందంగా ఉంటావు. బహుశా ఆ మాట గతంలో తను ఎప్పుడైనా చెప్పాడో లేదో తెలియదు, కానీ ఆ రోజు మాత్రం చెప్పాడు, నువ్వు చాలా అందంగా ఉంటావు. నేను బ్రతకాలి అనుకుంటున్నావా, చచ్చిపోవాలనుకుంటున్నావా? అదే మాట అండి. మీరు బ్రతకాలి, నా భర్తగా మీరు ఉండాలి. ఎందుకు అంత పెద్ద మాట అన్నారు? నిజంగా నేను బ్రతకాలనుకుంటున్నావా? నిజంగా మీరు బ్రతుకుండాలండి. అయితే ఓ పని చేయి. ఏం చేయమంటారు? నేను నీ భర్త అని ఎవరికి చెప్పొద్దు. అయ్యో అదేంటండి, మీరు నా భర్త, భర్తను భర్త కాకుండా ఏమని చెప్పాలి? భర్త అని చెప్పడానికి వీల్లేదు. మరి ఏమని చెప్పాలి? బ్రదర్ అని చెప్పాలి. అదేమిటండి, భర్తను పట్టుకొని బ్రదర్ అనమంటున్నారు, ఏమిటది? నేను బ్రతకాలని నీకు ఉందా లేదా? మీరు బ్రతకాలండి, అయితే బ్రదర్ అని చెప్పాలి. నాకేం అర్థం కావట్లే, మీరేం మాట్లాడుతున్నారో. నీకు అర్థం కాకపోతే అర్థమయ్యేలా చెప్తా. ఒకవేళ నేను నీ భర్తను అని చెప్పినట్లయితే నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి నన్ను చంపేస్తారు, నన్ను చంపేసి నేను ఉండనిస్తారు. ఒకవేళ నేను చచ్చిపోవాలి, నువ్వు బ్రతకాలనుకుంటే భర్త అని చెప్పు, లేకపోతే బ్రదర్ అని చెప్పు, అప్పుడు నన్ను ఎవరు చంపరు. అది ఎలాగండి? మనం బ్రతకాలి అనుకుంటే ఈ అబద్ధం చెప్పడం తప్పదు. అంటే మనం బ్రతకాలంటే అబద్ధం చెప్పాల్సిందేనా? ఎస్, తప్పదు. బ్రతకాలి అంటే అబద్ధం చెప్పక తప్పదు, అబద్ధాలు చెప్పక తప్పదు. అంతేనంటారా? అంతే. ఇది 4000 సంవత్సరాల క్రితం చోటు చేసుకున్న ఒక భార్యాభర్త మధ్య సంభాషణ. అతన్ని అతని భార్యను దేవుడు ఏర్పరచుకున్నాడు, పిలుచుకున్నాడు, ప్రత్యేకించాడు. నేను నీకు ఒక దేశాన్ని ఇస్తాను, వాగ్దాన భూమిని ఇస్తాను, వాగ్దాన పుత్రుణ్ణి ఇస్తాను దేవుడు చెప్పాడు. దేవుని మాటను నమ్మినటువంటి ఆ భక్తుడు, ఆ భార్య కలిసి దేవుణ్ణి వెంబడిస్తూ దేవుని యొక్క చిత్తాన్ని గ్రహిస్తూ ముందుకు సాగుతున్న సమయంలో భయంకరమైన సమస్య వచ్చింది. ఏమిటంటే కరువు. కరువు దాపరించింది. ఆ కరువు కాలం వచ్చినప్పుడు, పూట గడవడం కష్టమైనప్పుడు అబ్రహాము ఏం చేశాడో తెలుసా? ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఏమిటా నిర్ణయం? దేవుని చిత్తము కాని నిర్ణయము, దేవుని చిత్తము లేని నిర్ణయము. తాను ఉన్న చోట కరువు వచ్చింది అని చెప్పి, ఆ కరువు నుంచి తప్పించుకోవాలి అని చెప్పి, దేవుని పర్మిషన్ లేకుండా, దేవుని సెలవు లేకుండా, దేవుని సహాయం లేకుండా ఐగుప్తు వైపుకు ప్రయాణం చేశాడు. ప్రియ సహోదరి సహోదరులు, మన పనిలో, అందుకే ఈ ప్రార్థన సాధారణంగా చేస్తూ ఉంటాను, ప్రభువా మా పనిలో, మా పరిచర్యలో, మా ప్రయత్నాల్లో, మా ప్రయాణాల్లో నువ్వు తోడుగా ఉండు నాయన. పేతురు, యోహాను, యాకోబు, అంద్రయ్య వీళ్ళందరూ కూడా చేపలు పట్టే ప్రయత్నం చేశారు. రాత్రంతా ప్రయాసపడ్డారు చేపలు పట్టడానికి. రాత్రంతా ప్రయాసపడ్డారు, ప్రయత్నాలు చేశారు. ఒక్క చేప దొరకలా. కారణం తెలుసా? దేవుడు తోడు లేని ప్రయత్నాలు ఫలితాన్ని చూడం. అదే నావలో యేసయ్య అడుగు పెట్టి అదే సముద్రంలో వలలు వేయండి అంటే విస్తారంగా చేపలు దొరికినాయి. కారణం ఏమిటంటే యేసు వారికి తోడుగా ఉన్నాడు. యేసు నీకు తోడుగా లేకుండా నువ్వు ఏ ప్రయత్నం చేసినా, ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ప్రయాసపడినా ప్రతిఫలం మాత్రం నువ్వు చూడనే చూడం. కాబట్టే చెప్తున్నా, యేసు లేని పని సగంలో ఆగిపోతుంది.